ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలలోని ముప్పై తొమ్మిదవ శ్లోకము ఆజ్ఞాచక్రాంతరాళస్థా రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢా సుధాసారాభివర్షిణి. ఈ శ్లోకంలో నాలుగు నామాలు ఉన్నాయి. నూట మూడవ నామము ఆజ్ఞాచక్రాంతరాళస్థ. ఆజ్ఞాచక్ర ఆజ్ఞాచక్రములో, అంతరాల మధ్య భాగములో, స్థా స్థితమై ఉన్నది. అంటే ఆజ్ఞాచక్ర మధ్య భాగమున కొలువై ఉన్నది అమ్మ లలితా త్రిపుర సుందరి అని అర్థము. అసలు ఆజ్ఞాచక్రము అంటే ఏమిటి, ఎక్కడ ఉంటుంది, ఎలా మేల్కొంటుంది, ఇవన్నీ తెలుసుకుందాము. షట్చక్రాలు అంటే ఆరు చక్రాలు శరీరంలో వెన్నెముక ఆధారంగా ఉన్నవి. మూలాధార నుండి ప్రారంభమయ్యి అంటే మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి ఆజ్ఞాచక్రముల వరకు. ఈ ఆజ్ఞాచక్రము యొక్క స్థానం ఎక్కడ ఉంటుంది అంటే కనుబొమ్మల మధ్యన ఉంటుంది. ఇది శక్తి కేంద్రము, జ్ఞానద్వారము. దీనినే భ్రూమధ్య స్థానము అని, మూడవ నేత్రము అని, జ్ఞానదృష్టి కేంద్రమని అంటారు. ఆజ్ఞ అంటే ఆజ్ఞాపించటము లేదా ఆదేశించటము, అంటే ఒక కమాండ్ అన్నమాట. మన ఆలోచనలను, భావాలను, నిర్ణయాలను నియంత్రించే శక్తి కేంద్రంగా చెప్పచ్చు. ఆ ప్రదేశంలో మూడవ నేత్రం ఉంటుంది అని తెలుసుకున్నాము. అంటే అంతర్దృష్టి, జ్ఞానం. మనం ఎదురుగా ఉన్న దానిని చూసిన వెంటనే అదేమిటో, దాని రంగేమిటో, రూపమేమిటో ఇదంతా మనకి ఎలా తెలుస్తుంది? ఈ బయట ప్రపంచం అంతా మనం దేనితో చూడగలుగుతున్నాము? మనకి ఉన్న ఈ రెండు కళ్ళ ద్వారా చూస్తున్నాము. అయితే ఈ మూడవ కన్నుతో సత్యాన్ని, అసలైన ఆనంద స్వరూపాన్ని చూస్తాము. ఇదేమీ మాయాశక్తి కాదు, మన లోపలే ఉన్న శక్తి. అయితే ఇది కంటికి కనిపిస్తుందా అంటే కనిపించదు. ఎలా తెలుసుకోవాలి మరి? ధ్యానం ద్వారా మన రెండు కనుబొమ్మల మధ్యన ఓం అంటూ ధ్యానం చేస్తే ఆ అనుభూతి తెలుస్తుంది. ఈ నామమే చెబుతుంది కదా, ఆజ్ఞాచక్రాంతరాళస్థ అంటే ఆ కనుబొమ్మల మధ్యలో ఆ స్థానంలో అమ్మ కొలువై ఉంది. అలా అమ్మ రూపాన్ని ఆ కనుబొమ్మల మధ్యన భావిస్తూ ఓంకారాన్ని జపిస్తూ ఉంటే మనకి ఆ అనుభూతి కలుగుతుంది. తద్వారా మనిషి జీవితంలో ముఖ్యమైన వాటిని ఇది నియంత్రిస్తుంది. అంటే మనస్సు, అహంకారాన్ని కరిగిస్తుంది, సంకల్ప బలము, ఇంకా ఈ చక్రం ద్వారా మనం తీసుకునే నిర్ణయాల పట్ల సరైన అవగాహన, మానసిక ప్రశాంతత కలుగుతుంది. అదే ఆజ్ఞాచక్రము. ఒకవేళ ఈ ఆజ్ఞాచక్రము చైతన్యవంతంగా లేనప్పుడు ఆలోచనలు అదుపులో ఉండవు. ప్రతి దానికి భయం వేస్తుంది. అయోమయము, సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవటము, మానసిక సమస్యలు కలుగుతాయి. ఈ ఆజ్ఞాచక్రము మూడవ నేత్రము ఎప్పుడు చైతన్యవంతము అవుతుంది అనేది తర్వాత నామం చెబుతుంది. నూట నాలుగవ నామము రుద్రగ్రంథి విభేదిని. రుద్రగ్రంథిని విభేదిని అంటే విశేషముగా భేదించునది లలితాదేవి అని అర్థం. మనం ఇప్పటికే ముందు శ్లోకంలో తెలుసుకున్నాము బ్రహ్మగ్రంథిని, విష్ణుగ్రంథిని గురించి. ఇక ఇప్పుడు రుద్రగ్రంథిని గురించి తెలుసుకుందాము. ఈ రుద్రగ్రంథి ఆజ్ఞాచక్రానికి పైన ఉంటుంది. అంటే కనుబొమ్మల మధ్యన ఆజ్ఞాచక్రం ఉంటే ఆ ఆజ్ఞాచక్రానికి పైన నుదుటి స్థానంలో మనకి ఈ రుద్రగ్రంథి ఉంటుంది. ఈ రుద్రగ్రంథిలో అహంకారాన్ని, నేను, నాది అనే వాటిని భేదిస్తుంది. సృష్టి, స్థితి, లయ వీటిని బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు నిర్వహిస్తారు. ఈ బ్రహ్మ, విష్ణు, రుద్ర ఇవే గ్రంథులుగా మన శరీరంలో ఉన్నాయి. సృష్టి కోరిక బ్రహ్మ గ్రంథిలో అంటే ఈ శరీరం జనన మరణాల మాయ. మనిషి ఈ శరీరమే నిజమని భావించే వానికి శరీరము మాయా అని తెలుస్తుంది ఈ బ్రహ్మగ్రంథిలో. అది స్థూల శరీరం. ఎప్పుడైతే బ్రహ్మగ్రంథి విభేదనమైన తర్వాత జీవితాన్ని పట్టుకుని వేలాడే కోరిక విష్ణు గ్రంథిలో ఉంటుంది. ఆ విష్ణు గ్రంథిలో బుద్ధి, భావాలు, సంబంధాలు, బాధ్యతలు, ఆలోచనలు, కోరికలు ఇదంతా విష్ణుమాయ అని తెలుస్తుంది విష్ణు గ్రంథి విభేదనం తరువాత. అసలు మాయా అంటే నిజంలా కనిపించే అబద్ధం. అంటే అది పూర్తిగా అసత్యం కాదు, కానీ కనిపిస్తున్నట్లుగా నిజం కూడా కాదు. ఉదాహరణగా చెప్పాలి అంటే చీకటిలో తాడును చూసి పాము అనుకుంటాం. అది తాడు అయినా సరే మనకి చీకట్లో ఎలా కనిపిస్తుంది? ఒక పాములా కనిపిస్తుంది. అదే మాయ. బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి దాటిన తరువాత సాధకునికి ఇది నిజస్వరూపం కాదని తీవ్రమైన సాధన తరువాత చేరుకుంటాడు రుద్రగ్రంథి. ఇది అతి ముఖ్యమైన గ్రంథి. రుద్రగ్రంథి అంటే కారణ శరీరం, కర్మ బీజాలు, అహంకారము, విశుద్ధి, ఆజ్ఞాచక్రాలను చైతన్యం కాకుండా ఈ రుద్రగ్రంథి అడ్డుకుంటుంది.
ఇంకా మూడవ నేత్రం చైతన్యవంతం అవ్వాలి అంటే రుద్రగ్రంథి విభేదనం జరగాలి. ఆ విభేదనం ఎవరు చేస్తారు? లలితా త్రిపుర సుందరీదేవి. రుద్రగ్రంథి అంటే అహంకారరహిత నిశ్చలమైన శాంతి, దుర్భర క్షణాలు మనలోని లోపాలను తెలుపుతుంది. మనకి సహస్రారానికి అర్హత లేదు అన్నట్లుగా మన శక్తిని కూడా లోపాలుగా చూపిస్తుంది. ఆత్మనింద, మనకు తెలిసిన దాని గురించి తెలియనట్లుగా, అంటే ఒక అజ్ఞానపు ముసుగు. రుద్రగ్రంథి ఆలోచన గ్రంథి. రుద్రుడు లయకారకుడు, అంటే విధ్వంసం కాదు, ఉపసంహారము, సమాప్తి. మన ఆలోచనలు మనం బలంగా ఆపక్కర్లేదు, వాటికి అంత ప్రాముఖ్యత ఇవ్వక్కర్లేదు అని తెలుస్తుంది ఈ గ్రంథిలో. రుద్రగ్రంథి విభేదనము అంటే పూర్వజన్మ కర్మలు దగ్ధమై పూర్వజన్మ వాసనలు తొలగిపోయే స్థితి. ఇంకా అహంకారం తొలగి జ్ఞానం వస్తుంది. మూడవ నేత్రము అంతర్దృష్టి కలుగుతుంది. ఇది సాధకునికి అంతిమ దశ, అతి కష్టమైనది. ఎంతో ఏకాగ్రతతో సహనంతో సాధన చేస్తాడు. ఇది కష్టమైనది అయినా ఆ గ్రంథిని బలంగా విప్పక్కర్లేదు. సాధనలో దానంతటాదే తేలికగా విడిపోతుంది. ఇంకా ఈ రుద్రగ్రంథి అనేది కారణ శరీరానికి సంబంధించింది అని చెప్పుకున్నాం కదా. ఈ కారణ శరీరము అంటే అత్యంత సూక్ష్మ శరీరం. అసలు కారణ శరీరం ఎందుకు వస్తుంది అంటే మరణం తర్వాత కూడా మనిషితో ప్రయాణిస్తాయి. ఏం ప్రయాణిస్తాయి? ఆ పూర్వజన్మలో ఉన్న వాసనలు, కర్మలు, ఇవన్నీ ఇవన్నీ ఉన్నప్పుడు వీటన్నింటికి ఒక స్థూల శరీరాన్ని పొందుతాము. అంటే మరొక జన్మ మరొక జన్మ ఎత్తుతున్నాము అంటే దానికి కారణమైనది కారణ శరీరం. ఆ కారణ శరీరంలో ఉన్న పూర్వజన్మ వాసనలు, కోరికలు, వ్యక్తిగత కర్మలు. ఎప్పుడైతే ఈ గ్రంథి విభేదనం జరిగిందో అప్పుడు నేను శరీరం కాదు, నేను మనస్సు కాదు, బుద్ధి కాదు, నేను శుద్ధ చైతన్యము అన్న నిజస్వరూపం ప్రత్యక్షమవుతుంది. ఇది సాధారణ జ్ఞానం కాదు, ఆత్మ సాక్షాత్కారానికి అడుగు. తర్వాత నామము సహస్రారాంబుజారూఢ. సహస్రారము వేయి రేకులు కలిగిన అంబుజ నీటిలో పుట్టిన పద్మముపై ఆరూఢ ఆసీనురాలై ఉన్నది. వేయి దళముల పద్మమును అధిష్ఠించి ఉన్నది జగన్మాత లలితా త్రిపుర సుందరి అని అర్థము. సహస్రార చక్రము అంటే తల మీద బ్రహ్మరంధ్రం క్రింద వేయి దళముల పద్మం ఉంటుంది. ఆ పద్మంలో అమ్మ ఆసీనురాలై ఉన్నది. కుండలిని శక్తి చైతన్యమయ్యాక ఆ శక్తి మూలాధార నుండి సహస్రారానికి చేరే క్రమంలో మధ్యలో ఉన్న ఆ మూడు గ్రంథులు కుండలిని శక్తిని అడ్డుకుంటాయి. ఎంతో సాధన తరువాత ఎప్పుడైతే సాధకునికి అహంకారము, నేను, నాది, ఇంకా పూర్వవాసనలు, జనన మరణాలు అన్నింటినీ దాటుతూ మూడు గ్రంథులలో చివరిదైన రుద్రగ్రంథి భేదనమైన తరువాత అతనికి నేను, నేనే అనే అహంకారం కరిగిపోతుంది. ఆలోచనలు నిర్మలంగా మారుతాయి. జ్ఞానం ఉదయిస్తుంది. అలానే సహస్రారానికి అర్హత కలుగుతుంది. అలా ఆ సాధకుడు సహస్రారానికి చేరిన స్థితి పరబ్రహ్మ అనుభూతిని చెందుతాడు. ఎలా అయితే తిరుమల కొండలను నడిచి వెళ్ళినప్పుడు చివరిగా ఏడు కొండల మీద ఉన్న ఆ శ్రీనివాసుణ్ణి దర్శించినప్పుడు కలిగే ఆనందంలా ఉంటుంది అది. అక్కడ శ్రీనివాసుణ్ణి చూసి ఒక భక్తుడు ఎలా ఆనందిస్తాడో ఈ కుండలిని సాధనలో సాధకుడు మూలాధార నుండి సహస్రారానికి చేరే క్రమంలో ఎంతో సాధన తర్వాత అక్కడ ఉన్న వేయిరేకుల పద్మంలో కొలువై ఉన్న ఆ పరబ్రహ్మ స్థితికి చేరినప్పుడు ఆ ఆనందము కూడా మాటల్లో చెప్పలేనిది. ఈ సహస్రార చక్రము అత్యున్నతమైన చక్రము. వేయి దళములు అంటే వెయ్యి రేకులు కమలం, దాని నుండి అనంతమైన ప్రకాశం, పున్నమి చంద్రుని లాంటి వెలుగుల కాంతి, ఆ కాంతిలో శివశక్తుల దర్శనము. అదే కదా సాధకుని అంతిమ లక్ష్యం. నూట ఆరవ నామము సుధాసారాభివర్షిణి. సుధా అమృతం యొక్క ఆసార ధారాపాతము, అభివర్షిణి ఎక్కువగా వర్షించున్నది. అంటే సహస్రారంలో కొలువైయున్న ఆ తల్లి అమృతము యొక్క ధారాపాతము వర్షముగా కురిపించుచున్నది అని అర్థము. సహస్రారము అంటే శివశక్తుల ఏకత్వము, బ్రహ్మానంద స్థితి. సహస్రార చక్రం యొక్క మధ్య భాగమే చంద్రమండలం. ఎప్పుడైతే ఆరు చక్రాలు మూడు గ్రంథులు భేదించి సహస్రారానికి సాధకుడు చేరుతాడు, అదంతా అమృత సముద్రం. ఆ అమృత సముద్రం మధ్యలో మణిద్వీపంలో చింతామణి గృహంలో ఈశ్వరుని వామాంకం మీద కొలువై ఉందట. అలా సాధకుడు అమ్మ పాదాలకు చేరినప్పుడు అమ్మ పాదాల నుండి అమృతధారలు, అమృత వర్షం ఆ సాధకుని మీద కురిపిస్తుంది. ఆ అమృతవర్షం మొత్తం సాధకుని యొక్క షట్చక్రాలను, డెబ్బై రెండు వేల నాడులను ఆ అమృతంలో ముంచేస్తుంది. ఆ అమృతవర్షము అంటే ఆత్మజ్ఞానము. కుండలిని శక్తి సహస్రారంలో అమ్మ పాదాలకు చేరింది అంటే మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారంలో ఉన్న అన్ని మలినాలు కరిగిపోతాయి. అక్కడ మనకు కలిగే ఆ అనుభవమే అమృత వర్షం. దానిని వర్షించున్నది ఆ జగన్మాత. అందుకే అమ్మను సుధాసారాభివర్షిణి అన్నారు.
ఇంకా ఒక బొట్టు అమృతం కోసం దేవతలు, రాక్షసులు ఎంత పరితపించారు. అలాంటిది అమ్మ పాదాలను చేరినప్పుడు అమృత వర్షమే కురిపిస్తుంది అంటే ఆలోచించండి, అమ్మ సాధకునికి ఎంత ఇవ్వాలనుకుంటుందో కదా. ఈ శ్లోకం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే, కుండలిని శక్తి సాధన మనం చేయలేకపోయినా అమ్మను మన కనుబొమ్మల మధ్యన ధ్యానిస్తూ ఈ నామాలను, ఓంకారాన్ని జపించటం ద్వారా కూడా మనకి జ్ఞానాన్ని కలిగిస్తుంది ఆ తల్లి. అంతేనా? అలా సాధన చేసినప్పుడు అసలు శరీరమే శాశ్వతం కాదన్నప్పుడు ఆ శరీరానికి వచ్చే కష్టాలు, బంధాలు, బాధలు కూడా శాశ్వతం కానివి కదా. అసలు నేను అంటే ఏదో తెలిసినప్పుడు శరీరానికి, మనసుకి ఏ కష్టాలు వచ్చినా అవి మనపై ప్రభావం చూపవు అని తెలుసుకోవాలి. అన్నింటికీ ఒక్కటే మార్గం, అమ్మను ధ్యానించటం. ఏ పనిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అమ్మ స్మరణే మనకు రక్ష. ఈ శ్లోకాన్ని ఇప్పటి వరకు విన్నారు కదా. ఈ శ్లోకానికి సంబంధించిన ప్రశ్న, సుధాసారము అంటే ఏమిటి? మీ సమాధానాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు కాసేపు అన్ని ఆలోచనలను పక్కన పెట్టి కళ్ళు మూసుకుని ధ్యానిద్దాము. అమ్మా, నా అజ్ఞాన బంధాలను అన్నింటినీ ఛేదించి అహంకారరహితమైన స్థితిలో సహస్రారానికి చేరినప్పుడు నీ పాదాల స్పర్శ అమృతధారలను
నాపై కురిపిస్తుంది.
ఆ అనుభవం శాంతిని కలిగిస్తుంది. ఆ ప్రశాంతతను, ఆ శాంతిని ప్రసాదించు అమ్మా. నీ దివ్యజ్ఞాన కాంతి నా అంతరంగంలో నిరంతరం అమృతవర్షంలా కురుస్తుంది తల్లి. అద్భుతమైన శ్లోకాన్ని తెలుసుకున్నాం కదా. ఇప్పటి వరకు అయినా లలితా సహస్రనామాల శ్లోకాలన్నింటినీ చూడాలి అనుకునే వాళ్ళు ప్లేలిస్ట్ అని కనిపిస్తుంది, అందులో చూడండి.
తరువాత శ్లోకానికి
అర్థాన్ని తెలుసుకోవాలి, అది మీకు చేరాలి అంటే దానికోసం తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే నోటిఫికేషన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.